వారు పిలిస్తే పలుకుతుంది శారద వారికి, వారి చుట్టూ తిరుగుతుంటుంది. అసలు వారి వారే శారదా స్వరూపులు. అది శంకర భగవత్పాదుల సంకల్పం. అటువంటి వాళ్ళు రావాలి పీఠాధిపతులు గాని. అటువంటి పరంపర మనం చూడ్డం, అటువంటి పరంపరలో వచ్చిన మహాపురుషులు భారతీ తీర్థ మహాస్వామి, కారణజన్ములు. వాళ్ళ తండ్రి గారు ఒక సంవత్సరం పాటు తంగిరాల వెంకటేశ్వరావధాని గారని ఆయన ఒక సంవత్సరం పాటు నియమం తప్పకుండా రుద్ర నమకచమకాలతో శివుడికి అభిషేకం చేశారు. అభిషేకం చేసి తరువాతి కాలంలో మచిలీపట్నం, నరసరావుపేట మచిలీపట్నం వచ్చేసిన తర్వాత శ్రీరామనవమి ఉత్సవాలు చేశారు. ఆ భార్య గారి కడుపులో, మహాలక్ష్మమ్మ గారి కడుపులో పడ్డారు. ఆ కడుపులో పడినప్పుడు భారతీ తీర్థ మహాస్వామి ఒక ఆశ్చర్యం జరిగింది. ఒకరోజు రాత్రి హనుమ కలలో కనపడి ఆవిడికి మూడు పళ్ళు ఇచ్చాడు. ఆవిడ లేచి అడిగారు, ఏమిటి హనుమ వచ్చి మూడు పళ్ళు ఇచ్చారు, దీనికి అర్థం ఏమిటని. ఆయన మూడు అవస్థలను దాటిపోయి జాగృత స్వప్న సుషుప్తి దాటి తురీయమునందు నిలబడగలిగిన మహాపురుషుడు నీ కడుపున పుడుతున్నాడు అనడానికి అర్థంగా హనుమ మూడు పళ్ళిచ్చారు. చిత్రం ఏంటంటే పసిపిల్లాడిగా ఉండగా భారతీర్థ మహాస్వా భారతీతీర్థ మహాస్వామి వారిని ఎత్తుకుని మహాలక్ష్మమ్మ గారు వెడితే, అనంతలక్ష్మమ్మ గారు వెడితే ఆయన పెదవులు కదిపి శంభో శంకర శంభో శంకర శంభో శంకర అని ఉచ్చరించారు. నేను ఉండబట్టలేక ఒకప్పుడు అనంతలక్ష్మమ్మ గారిని అడిగా, ఆ తల్లికి ఎంత ప్రేమ అంటే నిజంగా, నేను ఎప్పుడైనా శృంగేరి వెడితే కోటేశ్వరరావు వచ్చాడు శృంగేరి అని తెలిస్తే మహాతల్లి పరమ వృద్ధురాలైపోయారు. పండు పిలిచి, నాన్న నీకో పూట అన్నం పెడతాను రా, నా దగ్గర తినాలనేవారు. అమ్మా మీరు అన్నం వండడం ఏమిటమ్మా, పోనీ మా ఆవిడ వండుతుందమ్మా, మీరు పెడుదురు గాని. అలా వద్దురా నాయన, పప్పు చారు పెడతా, నేనే వండి పెడతా నీకనేవారు. నా జన్మకి ఇంకంతకన్నా అదృష్టం ఏమిటండి, అంత అదృష్టం పట్టినవాణ్ణి నేను. ఆ తల్లి పాపం అంత వయస్సులో బల్ల మీద కూర్చుని వంట చేసి నాకు నా భార్యకి, అమ్మా నేను వడ్డిస్తానమ్మా, పెద్దవారు తర్వాత తింటానమ్మా అంటే, కాదే మీ ఇద్దరికి పెట్టాలి నేను అన్నం అని కూర్చోపెట్టి కడుపు నిండా తినయ్యా, కడుపు నిండా తినయ్యా అని అన్నం పెట్టి ఆశీర్వచనం చేసి పంపేవారు ఆ తల్లి. కొడుకు కోసమే ఆగారా అన్నట్టుగా భారతీ తీర్థ మహాస్వామి ఆంధ్రదేశ పర్యటన అయిపోయి పీఠానికి వెళ్ళిపోయిన తర్వాత వచ్చి కన్నులారా కొడుకుని చూసుకుని శరీరత్యాగం చేశారు. అటువంటి అనంతలక్ష్మమ్మ గారిని ఒకసారి నేను అడిగా, అమ్మా ఏదో పుణ్యం ఉంటుంది, ఏదో లేకుండా ఇంతటి కారణజన్ముడు ఎలా పుడతాడు చెప్పండి అమ్మా అన్నాను. అబ్బేనా అదే ఉంది నాన్న, అదంతా ఆయన పుణ్యం నాన్న, అది కాదమ్మా, గర్భానికి కూడా శుద్ధి ఉండాలి కదూ, అటువంటి కడుపులో అటువంటి మహాత్ముడు రావాలంటే అపరశంకరాచార్యుల వారు అమ్మా నిజం చెప్పండి, ఏదో పుణ్యం ఉంది, ఏం చేశారని అడిగాను. అడిగితే అప్పుడు చెప్పారు ఆవిడ, నాన్న తెలిసో తెలియకో చిన్నతనంలో గౌను వేసుకుని మా నాన్నగారు రోజు నడిచి కోటప్పకొండ ఎక్కుతూ ఉంటే మా నాన్నగారి చెయ్యట్టుకుని ఆడుకుంటూ పరిగెడుతూ కోటప్పకొండ ఎక్కి రోజు దక్షిణామూర్తి దర్శనం చేశా. ఆ ఫలితమే దక్షిణామూర్తి నా కడుపున పుట్టాడయా అన్నారు. జ్ఞానస్వరూపి, మహానుభావుడు, ఎంత శాస్త్ర పరిజ్ఞానం అండి, ఏమి మాట తీరు, కన్న తల్లి మాట్లాడితే ఎలా ఉంటుందో అంత ప్రేమైక మూర్తి. ఎంత ప్రేమగా పలకరిస్తారో, ఎంత సంతోషంగా మాట్లాడతారో. అసలు ఆ అభిషేకం చేసేటప్పుడు ఆయన పారవస్యం చూడాలి, ఆ స్ఫటికలింగాన్ని తుడవడంలో ఆ ఒడుపు చూడాలి, ఇలా ఎత్తి దాన్ని పెట్టడంలో, ఆ పుష్పార్చన చేయడంలో ఒక క్షణం ఆలస్యం ఉండదు. అలా అందుతుంటాయి పదార్థాలు. ఇలా చూస్తే వేదం చదవాలి, ఇలా చూస్తే పాట పాడాలి. కను సంజ్ఞతో అంత అందంగా చంద్రమౌళీశ్వరారాధన చేస్తారు. నియమం తప్పకుండా. ఎంత ప్రజ్ఞాశాలి, ఎంత క్రమశిక్షణ కలిగిన వారో తెలుసా? ఆంధ్రదేశంలో విద్యార్థులు భారతీ తీర్థ మహాస్వామిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన చదువుకునే రోజుల్లో నరసరావుపేటలో పంచె కట్టుకుని ఉత్తరీయం వేసుకుని పిలకతోటి ఆయన పాఠశాలకు వెళ్ళేవారు. వెళ్ళి ఇతర విషయాలు మాట్లాడకుండా ఏకసంతాగ్రాహి, ఒక్కసారి చెప్తే వచ్చేసేది. అన్నీ చదువుకుని పరిగెత్తుకుంటూ ఇంటికెళ్ళి వేళపట్టున సంధ్యావందనం చేసుకుని స్నానం చేసి మౌనంగా భోజనం చేసి మళ్లీ పరిగెత్తుకుంటూ సమయానికి పాఠశాలకు వచ్చేవారు. చదువులో అంత దిట్ట, చిన్నతనం నుంచి సంస్కృత భాషలో అందవేసిన చెయ్యి, తనంత తాను గురువుని కోరుకుని అభినవ విద్యాతీర్థ మహాస్వామి మధ్యప్రదేశ్లో సిప్రానది ఒడ్డున చాతుర్మాస్యం చేస్తుంటే వెళ్ళి నన్ను స్వీకరించమని అడిగారు. ఆయన ఆర్తి చూసి శిష్యుడిగా స్వీకరించి తర్కశాస్త్ర పాఠం చెప్పడం మొదలుపెట్టారు. ఆయన చెప్పాలా తర్కం? ఎవరిని పిలిచి చెప్పమంటే చెప్పరు. ఆనాడే భారతీ తీర్థ మహాస్వామి వారి వైభవం ఏమిటో అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారికి అర్థమైంది. ఒక గుహలో పెట్టారు తీసుకెళ్లి, గురు గురునివాస్లో ఒక గుహలో ఉండేవారు. తెల్లవారుజామున నాలుగు నిద్ర లేవాలి. ఒకరోజు రాత్రి బాగా బడలిపోయారు పీఠ కార్యక్రమాల్లో. నాలుగింటికి తెలివచ్చింది, అబ్బా ఇవాళ ఒక్కరోజు కాసేపు పడుకుందాం, గురువు గారికి తెలుస్తుందా ఏంలే అనుకున్నారు. అనుకుని కొంచెం ఆలస్యంగా లేచి నేల మీద పడి గురువు గారు ఎదురుగుండా ఉన్నారన్న భావనతో నమస్కరిస్తున్నారు. ఇలా తలెత్తేటప్పటికి పాదుకలు కనపడ్డాయి. ఉలిక్కి పడి చూశారు గురుపాదాలు, గురుమూర్తి అభినవ విద్యాతీర్థ మహాస్వామి నించునున్నారు. ఏం ఇవాళ ఆలస్యంగా లేచావు అన్నారు. రాత్రి బడలిపోయాను, ఇవాళ ఒక్కరోజే ఆలస్యమైందన్నారు. నిన్ను నేను మహావిద్వాంసుణ్ణి చెయ్యాలనుకుంటున్నాను. ఒక్కరోజు బడలిపోతేనే ఆలస్యంగా లేవగలిగిన వాడివి రేపు నేను కోరుకున్నట్టు ఎలా తయారు కాగలుగుతావు? దీన్ని అధిగమించడం నేర్చుకో అన్నారు. ఆనాటి నుండి ఈనాటికి ఏనాటికి కూడా భారతీ తీర్థ మహాస్వామి ఒక రెండు నిమిషాలు ఆలస్యంగా లేవడం అన్నది ఆయన జీవితంలో లేదు.
అంత క్రమశిక్షణ, అంతటి మహావిద్వాంసుడు. బహుశా ఇవాల్టి రోజున ప్రపంచంలో సంస్కృత భాషలో సనాతన ధర్మంలో అంత పట్టున్న విద్వాంసుడు వేరొకడు లేడు అంటే అతిశయోక్తి కాదు. పుంభావ సరస్వతి నడిచి వెడుతున్న శారద, అంతటి మహానుభావుడు ఇక్కడికొచ్చి ఈ ప్రాంతాన్ని చూసి ఇక్కడ ఏదో దైవత్వం ఉంది, ఇక్కడికి శారద రావడానికి యోగ్యం అని ఆయన చేతులతో శారదని ప్రతిష్ఠ చేసి వెళ్ళారు అంటే ఆయన రూపంలో శారద తిరుగుతుందే, రోజు ఆయనతో మాట్లాడుతుందే. అమ్మవారు ఓయ్ భారతీ తీర్థ, నేను ఇక్కడ ఉండాలనుకుంటున్నాను అంది. మీకు పట్టిన భాగ్యం, మీ అదృష్టం, రోజూ వచ్చి దర్శనం చేయొచ్చు. నేను అందుకు మొదట మనవి చేసింది, ఇక్కడ కూర్చుని లలితా సహస్రం చదవండి, ఇక్కడ అక్షరాభ్యాసాలు చేసుకోండి, పిల్లల్ని కూర్చోబెట్టి మంచి మాటలు చెప్పండి, జగద్గురువుల యొక్క చరిత్ర చదవండి, శంకరాచార్యుల వారి శ్లోకాలు పారాయణ చెయ్యండి, ఆయన స్తోత్రాలు చదవండి, జగదంబ పరవశించిపోతుంది. చక్కగా మంచి మంచి అష్టకాలు శంకరాచార్య కృతమైనవి పెడితే కూర్చుని అందరూ చదువుకుంటారు. అటువంటి మహాత్ముల యొక్క చిత్రపటాలు చూస్తూ. అటువంటి మహానుభావులు శృంగగిరి పీఠాన్ని అధివసించినటువంటి జగద్గురువులందరూ కూడా పుంస్వరూపంలో ఉన్న శారదాదేవి. అది ఈ జాతికి పట్టిన భాగ్యం, శంకర భగవత్పాదుల యొక్క సంకల్పం. అయితే మీరు ఇక్కడ ఒక్క విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాల్సి ఉంటుంది. నేను శారదా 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 అని ఉచ్చరించినప్పుడల్లా నా ఉద్దేశ్యం ఆవిడ చదువు ఒక్కటే ఇవ్వగలిగినది, జ్ఞానం ఒక్కటే ఇవ్వగలిగినది అని అర్థం చేసుకోకూడదు. ఆవిడ ఏదైనా ఇవ్వగలదు, ఆవిడ చదువు ఒకటే ఇవ్వగలిగినది కాదు. అందుకే మహాసరస్వతి స్వరూపంతో రాక్షస సంహారం చేస్తుంది. మీరు దుర్గా సప్తశతి చదివి, అందుకే అంత శక్తివంతం చండీ హోమం, పరమశక్తివంతం చండీ హోమం. ఆవిడ మహాసరస్వతి స్వరూపంతో రాక్షస సంహారం చేస్తుంది. గొప్ప ఐశ్వర్య ప్రదాత, ఎంత ఐశ్వర్యాన్నైనా ఇవ్వగలదు, జ్ఞానం ఇవ్వగలదు. నిన్నటి రోజున మీతో మనవి చేశాను, విద్వాన్ సర్వత్ర పూజ్యతే. ఆ తల్లి అన్నీ ఇవ్వగలదు, కానీ ప్రధానంగా జ్ఞానకటాక్షం చేయడాన్ని ప్రీతితో చేస్తుంది. ఆ అమ్మవారే డబ్బు ఇవ్వాలనుకుంటే పీతాంబరం కట్టుకుంటుంది, ఆ తల్లి శక్తిని ఇవ్వాలంటే ఎర్రబట్ట కడుతుంది, ఆ తల్లి చదువు ఇవ్వాలనుకుంటే తెల్లబట్ట కడుతుంది. బట్ట మారిందేమో కానీ ఆవిడ మాత్రం అన్నీ ఇవ్వగలిగినటువంటి తల్లి. అందుకే శంకరాచార్యుల వారు లక్ష్మీదేవిని ఉద్దేశించి కనకధార చేస్తూ గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకే దిశ సంస్థితాయై తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యయి అన్నారు. ఇదేమిటో అలా పిలుస్తావు, నాకు ఆ మూడు ఎలా అన్వయమవుతాయి అని అనలేదు లక్ష్మీదేవి. గిర్దేవతేతి అంటే బ్రహ్మగారి ఇల్లాలు సరస్వతీదేవి, గరుడధ్వజ సుందరీతి, గరుడ వాహనం మీద వెళ్ళేటటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ఇల్లాలు లక్ష్మీదేవి. గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి, చంద్రమౌళీశ్వరుని యొక్క భార్య పార్వతీదేవి. మూడు నువ్వే అమ్మా అన్నారు. ఊరుకోలేదు, మధ్యలో ఇంకో మాట అన్నారు, శాకంభరీతి అన్నారు. ఎందుకు? ఏ బ్రహ్మ లక్ష్మీదేవిని సరస్వతీదేవిని పార్వతీదేవిని చెప్పాక శాకంభరిని చెప్పడం ఎందుకు? అది శంకరాచార్యుల వారి ప్రజ్ఞ. అది వృద్ధ ఆ పేద బ్రాహ్మణి కోసం అలా ఆరాటపడుతున్నారు ఆయన, ఆవిడికి లక్ష్మీ కటాక్షం ఇప్పించాలని. తనకి భిక్ష వేయడానికి కూడా ఏమీ లేదు ఆవిడ దగ్గర. అటువంటి ఆవిడ ఎంత ఆకలితో ఉందో. ఇప్పుడు డబ్బు కాదు ముఖ్యం, కడుపు నిండా అన్నం కావాలి. ఒకప్పుడు ప్రజలు ఆర్తితో ఉంటే అమ్మ కూరలు పళ్ళు నీళ్లు పట్టుకుని శాకంభరిగా వచ్చి అనుగ్రహించావు, ముందు ఈవిడికి అన్నం పెట్టమ్మా. అందుకే శాకంభరిని కూడా పిలిచారు. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయ కైలుష సంస్థితాయి తస్మై నమః త్రిభువనైక గురుస్తరుణ్యై అని పిలిస్తే అమ్మవారు వెంటనే ఒక గంట నలభై ఎనిమిది నిమిషాల పాటు స్వర్ణ ఉసిరికలు కురిపించింది. నేను ఆ ప్రదేశానికి వెళ్ళా, వెతుక్కుంటూ వెతుక్కుంటూ కారు వేసుకుని ఆ కేరళలో కావులు అంటారు, ఆ కావులన్నీ దాటుకుంటూ వెళ్ళాను. ఎక్కడ చేశారు శంకరాచార్యుల వారు ఈ కనకధారా స్తోత్రం అని. ఇప్పటికీ ఆ గేటు మీద స్వర్ణతుమనాయ్ అని ఉంటుంది, కనకధార తరివిన ప్రదేశము అని. ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ ఇండ్లు తలుపు కొట్టి ఆయన్ని పిలిచాం. పిలిచి, అయ్యా ఇక్కడైనా శంకర భగవత్పాదులు కనకధార చేశారంటే, అవునండి మా వంశంలో ఏదో పూర్వం ఉండేవారు ఆవిడే, ఇక్కడ ఇదిగో ఈ ప్రదేశంలో నిలబడి శంకరాచార్యుల వారు కనకధార చేస్తే ఇక్కడే ఒక గంట నలభై ఎనిమిది నిమిషములు ఉసిరికలు కురిశాయి. ఈ భవనాలన్నీ అప్పుడే కట్టారు అంటారు. ఈ ఐశ్వర్యానికి అంతటికీ మేము వారసులం అంటే అప్పుడు ఆ వెళ్ళిన వాళ్ళందరం అక్కడ నిలబడి కనకధారా స్తోత్రం చేసి వచ్చాం. శంకరులు నిలబడిన పరమ పవిత్ర ప్రదేశం ఇదని.